హాయ్, హలో, నమస్తే, welcome to sasitv. A P అసెంబ్లీలో ఎన్నికల్లో తనను బంపర్ మెజారిటీతో గెలిపించిన పిఠాపురం నియోజకవర్గానికి డిప్యూటీ సీఎం హోదాలో జనసేన అధినేత pawan kalyan తొలిసారి వెళ్లారు. బుధవారం సాయంత్రం అక్కడ జరిగిన వారాహి బహిరంగ సభలో ఆయన ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. మరి ముఖ్యంగా తన అభిమానులు ఓజీ ఓజీ అని అరుస్తుంటే తనను ఆల్రెడీ కమిట్ అయిన సినిమాల షూటింగ్స్ గురించి pawan kalyan ఈ సభలో క్లారిటీ ఇచ్చారు. ఓజీనా సినిమాలు చేసే టైం ఉందంటారా? ఎలాగో మాట ఇచ్చాం కాబట్టి ముందు ఒక మూడు నెలలు ప్రజల కోసం వర్క్ చేయాలన్నారు power star pawan kalyan. కనీసం రోడ్డుకు గుంతలు కూడా పూడ్చలేదని జనం తిట్టుకోకూడదన్నారు. అందుకే గ్రామాలకు కొత్త రోడ్ల కంటే ఇది వరకు ఉన్న గుంతలైనా పూడ్చాలని చెప్పారు. తాను ఇప్పుడు ఓజీ షూటింగ్కు వెళితే ఓజీ చేస్తున్నావా క్యాజీ అంటూ తనపై నమ్మకంతో ఉన్న ప్రజలే విమర్శిస్తారన్నారు.
ఓజియా సినిమాలు చేసే టైం ఉందంటారా? అంటే ఎలాగా మాట ఇచ్చాం కాబట్టి ముందు ఒక మూడు నెలలు మీ కనీసం మీరు నన్ను తిట్టకూడదు, కనీసం ఒక్క రోడ్డు గుంతలు కూడా వేయలేదని తిట్టకూడదు కదా మీరు నన్ను. కనీసం గ్రామాలకి కొత్త రోడ్ల కంటే ముందు రోడ్లు గుంతలు పూడ్చి, పాట్ హోల్స్ పూడ్చి, మళ్ళీ మీరు తిట్టకూడదు కదా. నిన్ను ఎన్నుకుంటే మళ్ళీ నువ్వు వెళ్ళి ఓజీ ఓజీ చేస్తావని మనల్ని క్యాజీ అంటే మరి నేను ఏం చెప్పను?
షూటింగ్స్లో పాల్గొంటే ప్రజలకు తాను ఏమి సమాధానం చెప్పాలన్నారు. ఆ భయంతోనే నిర్మాతలను క్షమించాలని కోరారని తెలిపారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కాస్త సేవ చేసుకొని కుదిరినప్పుడల్లా రెండు మూడు రోజుల్లో షూటింగ్లో పాల్గొంటానని చెప్పారన్నారు. ఓజీ చూద్దురు గాని బాగుంటుందని pawan kalyan అన్నారు. pawan kalyan నటిస్తున్న మోస్ట్ అవైటెడ్ మూవీస్ లో ఓజీ ఒకటి. గ్యాంగ్స్టర్ బ్యాక్ డ్రాప్ లో తెరకెక్కుతున్న ఈ మూవీని సుజీత్ డైరెక్టర్ చేస్తున్నారు. డివివి ఎంటర్టైన్మెంట్ బ్యానర్ పై ఓజీ మూవీని డివివి దానయ్య ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఈ సినిమాలో టాలెంటెడ్ హీరోయిన్ ప్రియాంక అరుల్ మోహన్ నటిస్తుండగా ఇమ్రాన్ హష్మీ ఓ వైటల్ రోల్ ప్లే చేస్తున్నాడు. ఈ సినిమా షూటింగ్ దాదాపు డెబ్బై ఐదు శాతం పూర్తి చేసుకుంది. pawan kalyan ఒక్క మూడు వారాలు డేట్స్ ఇస్తే షూటింగ్ శరవేగంగా పూర్తి చేయడానికి మూవీ యూనిట్ ప్లాన్ చేస్తుంది. ఎలక్షన్ల తర్వాత power star pawan kalyan నటిస్తున్న మూవీ కావడంతో మూవీ లవర్స్ ఎప్పుడెప్పుడు డిప్యూటీ సీఎంను గ్యాంగ్ స్టార్ గా చూద్దామా అని ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు.